AITUC AITUC స్వీపర్లు స్కావెంజర్ల ఐక్యత స్వీపర్లు స్కావెంజర్ల ఐక్యత AITUC AITUC ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్.
ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్వీపర్లు, స్కావెంజర్లకు సంబంధించిన జిల్లా కమిటీ సమావేశాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సింగరేణి డబ్బులతోని ప్రభుత్వ పాఠశాలల్లో స్కీవర్ల స్వీపర్లు, స్కావెంజర్లను మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్లకు విద్యార్థుల ఆధారంగా వేతనాలు చెల్లిస్తూ శ్రమదోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. ఇవాళ రెండు గంటలు పనిచేయాల్సినటువంటి స్వీపర్లు, స్కావెంజర్లు రోజంతా ఇవాళ స్కూళ్ళల్లో పనిచేస్తూ ఉన్నారు. దాని ద్వారా వాళ్ళకు వచ్చేటటువంటి వేతనం, ఇచ్చేటటువంటి వేతనం కూడా తక్కువ ఇస్తూ శ్రమదోపిడీకి రాష్ట్ర ప్రభుత్వమే పాల్పడడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి స్వీపర్లు, స్కావెంజర్లకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని ఇవ్వటంతో పాటు వాళ్ళందరికీ కూడా మాస్కులు, గ్లౌజులు, అదే రకంగా సబ్బులు ఇవ్వాలని, యూనిఫామ్లు ఇవ్వాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, వాళ్ళందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ఏఐటీసీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో వీళ్ళందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.